ఎక్కువ ఉపయోగాలు పొందుతున్నాం మనం ఈ వినాయక యుగంలో. తక్కువ ప్రయాసతో ఎక్కువ లాభాలు పొందుతున్నాము ఈ వినాయక యుగంలో. కనుక ఈరోజు వినాయక చవితి సందర్భంగా ఈ యుగ మార్పిడి గురించి మనం చక్కగా తెలుసుకుంటున్నాం. ఇంకా పరిగెత్తక్కర్లేదు, అంతా డిజిటల్గా జరుగుతుంది. పరిస్థితులన్నీ మారిపోయాయి, రోజులు మారిపోయాయి, యుగాలు మారిపోయాయి, సిద్ధాంతాలు మారిపోయాయి. నువ్వు ఇంట్లో కూర్చుని ఇతోధికంగా ధ్యానం చేయి, ఇతోధికంగా కుడుములు తిను, ఇతోధికంగా సినిమాలు చూడు, ఎంజాయ్ చేయి, ఇతోధికంగా క్యారమ్స్ ఆడు, చెస్ ఆడుకో, ఇతోధికంగా ధ్యాన ప్రచారం చేయి. ఇంట్లో కూర్చుని ఏవైనా చేసినా ఇంట్లో కూర్చుని చేయొచ్చు నువ్వు. ఈ యొక్క వినాయక యుగానికి మనం చక్కగా ఆనందిస్తూ ఈరోజు సంస్మరణ చేసుకుంటున్నాం వినాయకుడు. మనం వినాయకుడిలో ఉంటే మనకి విఘ్నాలు రావు. వినాయకుడిని విఘ్నేశ్వరుడు అని అంటాం. అంటే మన ప్రాపంచికంగా మనం ఏదైనా చేయబోతే మనకి విఘ్నాలు వస్తాయి, పక్క వాళ్ళ దారి వాటిని అడ్డుకుంటారు. కానీ వినాయకుడిని తలుచుకుంటే అడ్డులన్నీ తొలగిపోతాయని. వినాయకుడు అంటే ఎవరు? పార్వతీపుత్రుడు. అంటే వినాయకుడిని తలుచుకోవాలంటే పార్వతీదేవిని తలుచుకోవాలి. పార్వతీదేవి అంటే హయ్యర్ సెల్ఫ్, ఓవర్ సెల్ఫ్. మన ఓవర్ సెల్ఫ్ మనం తలుచుకుంటే, మన హయ్యర్ సెల్ఫ్ మనం తలుచుకుంటే మనకి ఆ విఘ్నాలన్నీ తొలగిపోతాయి. ఎందుకంటే మన హయ్యర్ సెల్ఫ్, ఓవర్ సెల్ఫ్ ఎప్పుడు మనకు సహాయం చేస్తూ ఉంటుంది. ఒక చిన్నపిల్లవాడికి తల్లి ఎప్పుడు సహాయంగా ఎలా చేస్తుందో, కావాల్సిన వాడిని ఎలా చూసుకుంటుందో తల్లి ప్రాపంచికంగా, మరి అండర్ సెల్ఫ్ యొక్క జీవితానికి ఓవర్ సెల్ఫ్ ఎప్పుడు కూడా చక్కగా అన్ని చూసుకుంటూ ఉంటుంది. తలుచుకుంటే అడగందే అమ్మైనా పెట్టదు కదా, కానీ అడుక్కోవాలి కదా. ఆ అడుక్కోవడం పేరే వినాయక పూజ. అడగందే అమ్మైనా పెట్టదు, పార్వతీదేవైనా పెట్టదు, అడుక్కోవాలి. అంటే ఓవర్ సెల్ఫ్ని అడుక్కోవాలి, అండర్ సెల్ఫ్ అడుక్కోవాలి. ఎలా అడుక్కుంటుంది? ఈ ధ్యానం ద్వారా, స్వాధ్యాయం ద్వారా, సజ్జన సాంగత్యం ద్వారా. ఇంతసేపు ఓవర్ సెల్ఫ్తో కాంటాక్ట్ పెంచుకుంటుంది అండర్ సెల్ఫ్. ఆ కాంటాక్ట్ ఉన్నప్పుడు ఓవర్ సెల్ఫ్ ఆటోమేటిక్గా అండర్ సెల్ఫ్కి అన్ని సహాయాలు చేస్తుంది, అన్ని విఘ్నాలు తొలగిపోతాయి. ఇది విఘ్నేశ్వరుడు యొక్క కాన్సెప్ట్. మనల్ని ఎవరైతే పుట్టించారో, మనం ఎక్కడి నుంచి వచ్చామో దాన్ని మనం స్మరించుకోవడం. మనం ఎక్కడి నుంచి వచ్చామో, మనం ఆ యొక్క ఓవర్ సెల్ఫ్ నుంచి, పూర్ణాత్మ నుంచి వచ్చాము, అంశాత్మగా వచ్చాము మనం విడివిడి. ఒకనొక పూర్ణాత్మ పార్వతీదేవి, ఒకనొక అంశాత్మ గణపతి దేవుడు. ఒకనొక పూర్ణాత్మ నుంచి ఎప్పుడు ఒకనొక అంశాత్మ వస్తూనే ఉంటుంది. ఇదే మన థింకింగ్ అండ్ డెస్టినీ పుస్తకంలో ట్రయూన్ సెల్ఫ్ అంటారు. ఆ పూర్ణాత్మ అనేది ఇంటెలిజెన్స్, అక్కడి నుంచి ఒక ట్రయూన్ సెల్ఫ్ వస్తుంది. ఆ ట్రయూన్ సెల్ఫ్లో ఒకనొక భాగం డూయర్ భాగము, చేసే భాగము భూమి మీదకి వస్తుంది. మిగతా థింకర్ భాగము